హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి రాతి ఉసిరికాయలతో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసుకొని ఎవరైనా ఈజీగా చేసుకోగలిగేటట్లు ఉసిరికాయ jam ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఉసిరికాయ jam ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను. ఫస్ట్ ఉసిరికాయలను నీట్గా నార్మల్ వాటర్లో ఒకటి రెండు సార్లు కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. ఉసిరికాయలకు తడి అనేది అస్సలు ఉండకూడదు. తరువాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని పైన ఇలా ఒక జాలీ గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో ఉసిరికాయలను ఇలా ఒకదాని పక్కన ఒకటి ఉండేటట్లు పరుచుకోవాలి. గిన్నెలో పట్టినన్ని ఉసిరికాయలను పరుచుకోవాలి. పైన మూత పెట్టుకొని వీటిని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్న తరువాత ఉసిరికాయలను మరొక వైపుకు తిప్పుకొని మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలు ఉడికాయో లేదో చెక్ చేద్దాము. ఒక చాకుతో ఉసిరికాయలను గుచ్చి ఇలా పక్కకి అంటే ఉసిరి బద్దలు ఈజీగా విడిపోవాలి. ఇలా విడిపోతే ఉసిరికాయలు చక్కగా ఉడికినట్లే. మరొక విషయం అండి, ఈ ఉసిరికాయలు ఉడికించుకునేటప్పుడు కింద ప్యాన్లో వాటర్ ఉన్నాయా లేక ఆవిరైపోయాయో చెక్ చేసుకోవాలి. మొత్తం వాటర్ ఆవిరైపోతే మరికొన్ని వాటర్ పోసుకోవాలి. ఉసిరికాయలు పూర్తిగా చల్లారిపోయాక ఉసిరికాయను ఇలా మధ్యలో నొక్కితే తొనలు ఈజీగా విడిపోతాయి. ఇలాగే అన్ని ఉసిరికాయ తొనలను ఒలుచుకొని తీసుకోవాలి. ఈ ఉసిరికాయలు ఉడికించుకోవటానికి మొత్తం పావు గంట టైం పట్టింది. ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ బెల్లం తురుమును తీసుకోవాలి. అలాగే ఒక రెండు ఇంచుల అల్లంను ఇలా నీట్గా కడుక్కొని పైన పీల్ తీసేసుకొని తీసుకోవాలి. వెయిట్కి వచ్చేసరికి ఇరవై గ్రాముల అల్లం. ఇప్పుడు ఒక పొడిగా ఉన్న మిక్సీ జార్ను తీసుకొని అందులోనికి ఈ అల్లంను చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోనికి కొంచెం బెల్లం తురుమును కూడా వేసుకొని ఈ రెండింటిని కలిపి మెత్తటి పేస్ట్ లాగా ఇలా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కొన్ని ఉసిరికాయ ముక్కలు అలాగే కొంచెం బెల్లంను కూడా వేసుకొని మెత్తటి ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక పెద్ద ప్యాన్లో వేసుకొని మిగిలిన ఉసిరికాయ ముక్కలు అలాగే బెల్లం తురుమును కూడా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఈ ప్యాన్లోనికి తీసుకోవాలి. ఇందులో హాఫ్ కేజీ ఉడికించిన ఉసిరికాయ ముక్కలు, హాఫ్ కేజీ బెల్లం తురుము, రెండు ఇంచుల అల్లం మొత్తాన్ని కలిపి ఇలా మిక్సీ పట్టుకొని తీసుకున్నాము. ఇక ఈ ప్యాన్ను స్టవ్ మీద పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. Stove flame medium to high flame మధ్యలో పెట్టుకొని అడుగంటకుండా కంటిన్యూస్గా నెమ్మదిగా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారము, అలాగే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఇవి అన్నీ చక్కగా కలిసేటట్లు ఒకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయను తీసుకొని సీడ్స్ రాకుండా రసం పిండుకోవాలి.
ఈ నిమ్మరసం ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఉంటుంది. ఇక ఇప్పుడు మరొకసారి చక్కగా ఈ నిమ్మరసం ఉసిరికాయ జామ్కి ఈవెన్గా పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ ఉసిరికాయ జామ్ కన్సిస్టెన్సీ ఇలా కొంచెం చిక్కగా ఉండాలి. జామ్ కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకుందాం. జామ్ని ఇలా కొంచెం తీసుకొని వేళ్లతో ఇలా చెక్ చేస్తే తీగ పాకంలాగా ఉండాలి. తీగ కట్ అవ్వకుండా సాగుతుంది కదా, ఇలా ఉంటే ఈ ఉసిరికాయ జామ్ చక్కగా సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. అల్లం ఫ్లేవర్తో కొంచెం చట్పటాల ఉసిరికాయ జామ్ చాలా చాలా బాగుంది. ఇక ఇది పూర్తిగా చల్లారాక తడి తగలకుండా గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రంగు రుచి ఏమాత్రం మారకుండా సంవత్సరం పైనే నిలవ ఉంటుంది. దీన్ని బయట పెట్టుకున్న ఐదారు నెలలు చక్కగా నిలవ ఉంటుంది, కానీ కలర్ కొంచెం నల్లగా అవుతుంది. ఈ ఉసిరికాయల్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిని మనం ఫుడ్లో డైలీ యూజ్ చేసుకోవటం వల్ల కలిగే యూజెస్ ఏంటి అని మన ఛానల్లో ఉన్న ఉసిరికాయల తొక్కు రెసిపీలో చాలా క్లియర్గా ఉంది. కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.